మరికొద్దిసేపట్లో Maharashtra Elections ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ 288 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎలక్షన్ జరిగింది. 145 మ్యాజిక్ ఫిగర్. 145 నెంబర్ని ఎవరైతే రీచ్ అవుతారో వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. అయితే ఎగ్జిట్ పోల్స్ మాత్రం మహాయుతి కూటమిదే అధికారం అని చెప్పేసి వాళ్ళు చెప్పేశారు. ఇక్కడ ఏమైందంటే కాబోయే సీఎం ఎవరైనా దాని మీద ఉత్కంఠ నడుస్తున్న టైంలో మహారాష్ట్రలో ఫ్లెక్సీలు వెలిశాయి. ఆయనే కాబోయే సీఎం అంటూ ఏకంగా 1-2 కాదు, మహారాష్ట్ర, పూణే, బారామతిలో ఫ్యాన్స్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేశారు. అసలు మహారాష్ట్రలో ఇప్పుడు ఏం జరుగుతుంది ఒకసారి మనం చూసుకుందాం. 2019లో మహారాష్ట్రలో హంగ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే Shiv Sena, NCP, Congress కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అయితే ఇక్కడ BJP ఆడిన మైండ్ గేమ్కి, ఆపరేషన్ ఆకర్ష్కి ఎక్కువ కాలం Congress ప్రభుత్వం అయితే ఉండలేకపోయింది. Shiv Sena నుంచి ఏక్నాథ్ షిండేని, NCP నుంచి అజిత్ పవార్ని పక్కకు లాక్కొని Eknath Shinde ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని అయితే BJP ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇదే మహాయుతి కూటమి ఎలక్షన్కి అంతే వెళ్ళి ఈసారి ఎలక్షన్లో కంటెస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు కాబోయే సీఎం ఎవరన్న దాని మీద పెద్ద టెన్షన్ నెలకొంది. ఎందుకంటే ఇప్పటివరకు BJP ఎవరికి ఆప్షన్ అయితే ఇవ్వలేదు. కానీ Devendra Fadnavis BJP తరఫున డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో నెక్స్ట్ ఆప్షన్లో ఉన్న వ్యక్తి Eknath Shinde, Ajit Pawar. Eknath Shinde ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేసి ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ ఇంక రేస్లో ఉన్నది Ajit Pawar. అయితే ఇక్కడ విషయం ఏంటంటే BJP సీఎం సీట్ని వదులుకోవడానికి ఏమాత్రం రెడీగా లేదు. సో దేవేంద్ర ఫడ్నవీస్కి సీఎం అవడానికి అవకాశం ఉంది. కానీ ఫ్యాన్స్ మాత్రం Devendra Fadnavis సీఎం కాదు, Ajit Pawar కాబోయే సీఎం అంటూ ఫ్లెక్సీలు కట్టేశారు. Ajit Pawar ఎందుకు కాబోయే సీఎం అనేది కూడా చెప్పుకోవాలి. ఒకసారి చూసుకున్నట్లయితే Eknath Shinde ఫుల్ టైం సీఎంగా మహారాష్ట్రలో ఒక టర్మ్ చేశారు. ఇప్పుడు Shiv Sena కానీ, Shiv Sena నుంచి బయటకు వచ్చిన చీలిక వర్గం Eknath Shinde కానీ, లేదంటే NCP నుంచి బయటకు వచ్చిన Ajit Pawar వర్గం Ajit Pawar కానీ ఇక్కడ సీఎం సీటు కోసం పెద్ద పోటీ జరుగుతుంది. వీరి ఇరువురు మధ్య సీఎం ఎవరనేది ఫ్యాన్సే డిసైడ్ చేసేశారు. అజిత్ పవారే కాబోయే సీఎం అంటూ మహారాష్ట్రలోని ముంబై, పూణే, బారామతిలో భారీ స్థాయిలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ఇది ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన కిందకు వస్తుంది.